ఆనంద్ వర్మ శాస్త్రి గారు ఏంటి మీరు అనేది? సుబ్రహ్మణ్య శాస్త్రి మీ అబ్బాయి పుట్టకముందు మీ జాతకాలు చూశాను, అప్పుడే తెలిసింది అంటాడు. ఆనంద్ వర్మ ఏడుస్తూ ఉంటాడు. సుబ్రహ్మణ్య శాస్త్రి ఆ అమ్మాయి మాత్రమే మీ అబ్బాయిని రక్షించగలదు అంటాడు. ఆనంద్ వర్మ ఏంటి మీరు అనేది? సుబ్రహ్మణ్య శాస్త్రి ఆ అమ్మాయి పూర్వీకులు నాగదేవతలను ఎంతో ఆరాధించి భక్తితో పూజించేవాళ్ళు. ఆ వంశానికి చెందిన అమ్మాయి తను అని చెప్ అంటాడు. ఆనంద్ వర్మ నిజమా? అయితే తనని మా వాడికిచ్చి పెళ్లి చేస్తే దోషం పోతుందా అంటాడు. సుబ్రహ్మణ్య శాస్త్రి నువ్వేం చేయకు, వాళ్ళని విధి కలుపుతుంది అని చెప్తాడు. ఆనంద్ వర్మ సరే శాస్త్రి గారు, కానీ ఈ దోషంకి ఏమైనా పూజలు ఉన్నాయా? సుబ్రహ్మణ్య శాస్త్రి అదేమీ లేదు, కానీ మీరు ఒకసారి మీ అబ్బాయితో కలిసి సుబ్రహ్మణ్యపురం వెళ్ళండి. ఆ అమ్మాయిని కూడా మీతో తీసుకొని వెళ్ళండి అంటాడు. ఆనంద్ వర్మ సరే శాస్త్రి గారు, ఆదివారం వెళ్తామంటాడు. సుబ్రహ్మణ్య శాస్త్రి మీ భార్యకి ఈ విషయం చెప్పకండి, తను తట్టుకోలేదు అని అంటాడు. ఆనంద్ వర్మ నిజమే శాస్త్రి గారు అని భయపడుతూ వెళ్తాడు. సుబ్రహ్మణ్య శాస్త్రి మీరు ఆ ఊరికి వెళ్తే అన్ని దోషాలు పోయి నీ కొడుకు ఆయుష్మంతుడు అవుతాడు అని అనుకుంటూ శుభమస్తు అని అంటాడు. ఆనంద్ వర్మ బాధపడుతూ ఆఫీస్కి వెళ్తాడు. రుద్ర అవంతిక ఇదంతా సిస్టంలో ఎవరు టైప్ చేశాడు అని అంటారు. అవంతిక మీరు రాలేదు, రమ్య చెప్తే నేను ఎలా ఫైల్ చేయాలో, ఫైల్ ఇచ్చి ఎలా చేయాలో చెప్తే అన్నీ అలాగే చేశాను సార్ అని అంటుంది. రుద్ర గుడ్ అని అంటాడు.
అవంతిక ఏమైంది సార్ మీకు ఈరోజు ఇంత లేటుగా వచ్చారు అని అడుగుతుంది. రుద్ర అయితే ఫోన్ రింగ్ అవ్వడం చూసి అయ్యో డాడీ ఏంటి మళ్ళీ ఇప్పుడు కాల్ చేస్తున్నాడు ఈ టైంలో అని లిఫ్ట్ చేస్తాడు. ఆనంద్ వర్మ రే రుద్ర, నువ్వు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే నాకేం అభ్యంతరం లేదు అని అంటాడు. రుద్ర ఏం అర్థం కాక ఏ అమ్మాయిని అని అంటాడు. ఆనంద్ వర్మ అవంతికని బాగా ఆలోచించాను, మీ అమ్మ చెప్పినట్టు గుణం అన్నిటికీ ముఖ్యం, అందుకే నాకు ఆ అమ్మాయి నువ్వు ప్రేమిస్తున్నావు పెళ్లి చేసుకుంటా అంటే నాకు ఎలాంటి ప్రాబ్లం లేదు అని అంటాడు. రుద్ర మీరు డిసైడ్ అవ్వడమేనా, నేను ఆ అమ్మాయిని ప్రేమించలేదు అని జస్ట్ చూడగానే నచ్చింది కానీ తను లేకపోతే ఉండలేను అని ఏం లేదు డాడీ అని అంటాడు. అవంతిక ఓ సార్కి ఇంట్లో పెళ్లి చేయాలనుకుంటున్నారా అని నవ్వుతూ చూస్తుంది. ఆనంద్ వర్మ నీ ఇష్టం, కానీ మనం ఈ వారం సుబ్రహ్మణ్యపురం వెళ్తున్నాము, నువ్వు రెడీగా ఉండు అని అంటాడు. ఎల్లుండి సండే కాబట్టి మనం వెళ్తున్నాము, నువ్వు రెడీగా ఉండు అని అంటాడు. ఊరికి వెళ్తున్నాం, తనను కూడా పిలుచుకొని రా, మనతో పాటే వస్తుంది అని అంటాడు. రుద్ర అదేంటి సడన్గా ఏం ఊరు అంటాడు. ఆనంద్ వర్మ నీకెందుకు చెప్పింది చేయరా అని అంటాడు. రుద్ర సరే డాడ్ అని అంటాడు. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరంతా బాగానే ఉన్నారనుకుంటున్నాను. సరే అప్డేట్ ఇస్తున్నాను ఫ్రెండ్స్, ఎప్పట్లానే మీరు సపోర్ట్ చేసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి ఫ్రెండ్స్. రుద్ర సరే డాడ్ అంటాడు. అవంతిక నవ్వుతూ ఉంటుంది. రుద్ర నీకేమర్థమైందని అవంతిక నవ్వుతున్నావు అంటాడు. అవంతిక అదా మీ ఇంట్లో మ్యాచెస్ చూస్తున్నారు, మీకు నచ్చడం లేదు, చెప్పేకి రాక ఇబ్బంది పడుతున్నారు. రుద్ర పర్లేదే నీకు బుర్ర ఉంది అంటాడు. అవంతిక అంటే నాకు బుర్ర లేదా అని అంటుంది.